వచ్చ వచ్చ పాయి పాయి తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినీకి వచ్చిండు వైసీపీ ఫైర్ బ్రాండు మాజీ మంత్రి కొడాలి అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు మన మాటలతోని పెడదాం పోటు. అమ్ము, అన్నకు ఇదివరకే గుండెపోటు వచ్చింది కదా. అన్నా నమస్తే, ఆరోగ్యం ఎట్లున్నది అన్నా?
బానే ఉంది పిట్టల దొర.
హలో హలో, పిట్టల దొర కాదు, తుపాకీ తుపాకీ. నేను ఈయనెవ్వరికి.
ఏదో ఒకట్లే తొక్కలోది, ఏంటి చెప్పు నాతో పని?
అదే సారు, ఇన్ని దినాలు దవాఖాన్లు కదా, ఎట్లున్నది నీ ఆరోగ్యం?
బాగుంటేనే కదరా మాట్లాడేది, ఏందో తొందరగా చెప్పు.
గదే అన్న, కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ సారు నీ మీద లుకౌట్ నోటీసులు జారీ చేసిండంట కదా.
లుకౌట్ నోటీసులు కాదు, ఇంకేం చేస్తారో చేసుకోమని చెప్పండి. నా బొచ్చు కూడా పీకలేరు ఎవరు.
అన్నా ఏందా మాటలు, జర మంచిగా మాట్లాడు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు కదా.
నా మాట ఇంతే తుపాకీ, నువ్వెప్పుడూ నాతో మాట్లాడలేదు కాబట్టి నీకు అలాగే అనిపిస్తుందిలే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా మంచిగానే ఉన్న నువ్వు, మీ వంశీ మళ్ళా ఆ పోసాని జైల్లోకి పోగానే నువ్వు అనారోగ్య పాలైనవు, అదే నాకు అర్థమవుతలేదన్నా.
జబ్బేమైనా మన సుట్టమా? మనకి చెప్పు వస్తుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ పనికి మాలిన సన్నాసి పంపించాడు నిన్ను?
హోల్డెన్ హోల్డెన్ అన్ను, ఒకరు పంపిస్తే నేను రాను, నాకు నచ్చితేనే వస్తా, నా తుపాకీ తూటలు ఇడుస్తా.
సరే ఏందో అడుగు మరి, ఈ సోదంతా ఎందుకు?
అన్నా సోదంతా చెప్తుంది నువ్వన్నా, నేను కాదు. నేను అడిగిన దానికి సూటిగా సూటిగా సమాధానం చెప్పు.
ఏంట్రా బాబు నీ నస, ఏందో అడుగు.
అదే అన్నా, నీకు లుకౌట్ నోటీసులు ఇచ్చారు కదా, అగో దాని మీద దాని మీద ఏమంటావో ముందు అది చెప్పు.
ఇస్తే ఇచ్చుకొని దానికి ఇప్పుడు భయపడి గజగజ వనకాలా చెప్పు.
ఆహా, గట్ల వణుక్కుంటేనే మూడో కంటికి కూడా తెలియకుండా అమెరికా చెక్కేద్దామని అనుకుంటున్నావంట కదా. నేనంటున్న మాట కాదు, అగో జనాలు అంటున్నారు.
జనాలు అంటున్నారా నువ్వు అంటున్నావా? సవట సన్నాసి దద్దమ్మ.
అన్నా అన్నా మాటలు పూటలు దాటుతున్నాయి తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఇదిగో చూడు తుపాకీ, వాళ్ళు లుకౌట్ నోటీసులు ఇచ్చారు, నేను భయపడను, నాకు అండగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
మీ జాంజగిరి వంశీ జైల్లోకి పోయి ఇప్పటికి చాలా దినాలయ్యింది, మరి మీ జగనాల సారు ఏం చేస్తున్నాడు? ఆహా ఏం చేస్తున్నాడు అంట.
అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇప్పుడు నన్ను కూడా అలాగే జైల్లో వేస్తారనా, బెయిల్ రాకుండా చేస్తారనా?
ఆ మాట నేను ఎందుకంటన్నా, అధికారంలో ఉన్నప్పుడు జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే అయిపోయేది. ఇప్పుడు చూడు ఎన్ని తిప్పలో నీకు.
నాకేం తిప్పలేవు, నువ్వేం నా పైన జాలి చూపించకురా బాబు.
సరే సరే, ఇది వదిలిపెట్టు. కానీ ఏంది సారు గొట్టాల ముంగడికి వస్తలేరు ఈ మధ్య?
నాకు ఆరోగ్యం బాలేక హాస్పిటల్లో ఉంటే ఎలా వస్తాను చెప్పు?
ఇప్పుడు కాదన్నా, నువ్వు దవాఖానలో చేరిగ్గాక ముందు కూడా అసలే బయటికి రాలేదుగా.
ఇప్పుడు అధికారంలో మా ప్రభుత్వం లేదు, నేను ఎలా తిరుగుతాను బయట?
అరెరే, ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలు నడుచుకోవచ్చు కదా సారు.
ఇప్పుడు నువ్వు మీ ఛానల్లో పనిచేస్తున్నావు, మీ వాళ్ళు నిన్ను ఉద్యోగంలో నుండి తీసేసినా నువ్వు వచ్చి నాతో ఇలాగే స్టూడియోలో కూర్చొని మాట్లాడతావా?
మాట్లాడను. ఎట్లా మాట్లాడతా? ఎట్లా మాట్లాడతా?
మేం కూడా అంతే, అధికారం పోయింది కాబట్టి ప్రజల్లో ఇప్పుడు తిరగలేము.
ఓహో అదేనా, లేకపోతే బయటికి వస్తే ప్రజలు తరిమి కొడతారు అన్న భయంతోనా అని ఆ పచ్చపాటలు అంటున్నారన్నా.
ఎవరేమనుకున్నా నన్నేం పీకలేరు, మా జగన్మోహన్ గారి చిటికిన వేలు మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేరు.
హోల్డెన్ హోల్డెన్ హోల్డెన్, అధికారంలో లేకపోయినా కానీ అస్సలు అహంకారం తగ్గుతలేదన్నా నీకు. జర పైలంగుండు పైలంగుండు.
ఏ తుపాకీ, ఇందాకేదో ప్రాస వాడావు కదా, నా పేరు తుపాకీ అనేదో ఏంటది?
ఆహా గదా, నా పేరు తుపాకీ, నేను ఇనను ఎవ్వరికి.
ఇప్పుడు నా స్టైల్లో చెప్తాను ఇను. నా పేరు కొడాలి, గుడివాడను నేనే ఏలాలి.
ఇంకేడేళ్ళతో పాటు ఆ గుడివాడల్నే పొట్టు పొట్టు ఓడిపోతుంది కదా.
ఏ నిజం చెప్పు, నువ్వు ఆ పచ్చ బ్యాచ్ పంపిన కోవట్టుగాడివి కదా?
ఓ జర దగ్గు సారు, అసలే పానం బాలేనట్టుంది. ఇక పోయిరా పో, పోయిరా పో. సూచిరి కదా అనుల్లా, కొడాలి నాని కోటలు దాటే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.